హలో మిత్రమా, welcome to our Eng with YouTube channel. I'm Krishna Reddy sir. So ఈ వీడియోలో మనము మనలో ఒకరైన ఒక సబ్స్క్రైబర్ ఇలా కామెంట్ చేశారు. ఏంటంటే, సార్ టెల్కి సేకి డిఫరెన్స్ ఏంటి అని. సో టెల్కి సేకి డిఫరెన్స్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి డౌట్స్ ఉన్న అందరికీ ఈ వీడియో హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూస్తే top 20 confusing synonym pairs with the difference and examples. అంటే కొన్ని సినానిమ్స్ ఎలా ఉంటాయంటే చూడటానికి రెండు ఒకేలాగా ఉంటాయి, కానీ డిఫరెంట్ సిచ్యువేషన్లో యూజ్ చేస్తాం. అంటే వాటి మీనింగ్ కూడా సేమ్ మనకు అనిపిస్తుంది, బట్ వాటిని సపరేట్ సిచ్యువేషన్స్లో మనం యూజ్ చేస్తాం. ఒకసారి ఇక్కడ చూడండి, లుక్ అన్నా సీ అన్నా ఒకటే మీనింగ్, అంటే చూడటం. మరి వాటి మధ్య తేడా ఏంటి, వాటి మధ్య డిఫరెన్స్ ఏంటంటే మన ఐస్ని యూజ్ చేసి చూడటాన్ని లుక్ కానీ సీ కానీ అంటాం. ఇక్కడ ఇంకోటి కూడా మిస్ అయింది, అది వాచ్. సో వీటిలో చూడటంలో డిఫరెన్స్ అనమాట. ఏంటి ఆ డిఫరెన్స్ అంటే, లుక్ అంటే it is intentional, ఉద్దేశపూర్వకంగా మీరు చూస్తే లుక్ అంటాం. అలా కాకుండా సీ is passive, అంటే ఏదో అన్ఇంటెన్షనల్గా అలా మనం దారి మీద పోతుంటే ఒక కారుని చూడటం, లేకపోతే మనం రోడ్డు మీద పోతుంటే ఒక డాగుని చూడటం, ఎలాంటి ఇంటెన్షన్ లేకుండా నార్మల్గా చూస్తే సీ అంటాం. మరి వాచ్ అని ఎప్పుడు అంటామంటే, మీరు ఎప్పుడైతే స్క్రీన్ని చూస్తారో, అంటే అది టీవీ కావచ్చు, మొబైల్ ఫోన్ కావచ్చు, ఇప్పుడు నా వీడియో మీరు చూస్తూ ఉంటారు కాబట్టి వాచ్ అని యూజ్ చేయాలి. ఉద్దేశపూర్వకంగా చూస్తే లుక్ అని వాడండి. ఏదో నార్మల్గా అలా వెళ్తూ ఉంటే ఏదో కనిపించింది అని చెప్పడానికి సి అని వాడండి. ఏదైనా స్క్రీన్ని చూస్తుంటే వాచ్ అని వాడండి. For example, look at the stars, ఉద్దేశపూర్వకంగా చూస్తున్నాడు. I see a car, road మీద వెళ్తున్నాను ఏదో కార్ కనిపించింది. I watch your video, మీరు నా వీడియో చూస్తున్నారు, మొబైల్లో చూస్తున్నారు, లేకపోతే ల్యాప్టాప్లో చూస్తున్నారు, లేకపోతే టీవీలో చూస్తున్నారు, కాబట్టి వాచ్ అని అంటాం. అలాగే సేకి టెల్కి డిఫరెన్స్ ఏంటి? సేకి టెల్కి డిఫరెన్స్ ఏంటంటే, ఈ రెండు కూడా మాట్లాడటం అనే సందర్భాన్నే తెలుపుతాయి. కానీ సే అన్నప్పుడు మనం స్టేట్మెంట్ని ఫోకస్ చేస్తాం, టెల్ అన్నప్పుడు పర్సన్ని ఫోకస్ చేస్తాం. అంటే మీరు సే అని చెప్పారనుకోండి, మీరు చెప్తున్న ఇన్ఫర్మేషన్ మీద ఫోకస్ ఉంటుంది. మీరు టెల్ని యూజ్ చేశారనుకోండి, మీరు ఎవరికైతే ఆ ఇన్ఫర్మేషన్ చెప్తున్నారో వాళ్ళ మీద ఫోకస్ ఉంటుంది. For example, she said she is tired. ఆమె ఏం చెప్పింది? ఆమె టైర్డ్ అయిపోయింది. She is tired అనే ఇన్ఫర్మేషన్కి మనం ఫోకస్ ఇస్తున్నాం. కానీ ఇక్కడ చూడండి, he told me a secret. ఇక్కడ ఫోకస్ ఏంటి? ఇక్కడ ఫోకస్ అంతా మీకి ఫోకస్, అంటే ఎవరికి చెప్తున్నాడు అనే వ్యక్తి మీద ఫోకస్. అలాగే స్పీక్ అండ్ టాక్, స్పీక్ అండ్ టాక్ ఇవి కూడా కమ్యూనికేట్ అవుతున్నాము, మాట్లాడుతున్నాము అనే ఇన్ఫర్మేషన్ మీదే వస్తుంది. కానీ ఇక్కడ స్పీక్ అంటే ఫార్మల్ సిచ్యువేషన్లో యూజ్ చేస్తాం, టాక్ అంటే క్యాజువల్గా ఇన్ఫార్మల్ సిచ్యువేషన్లో యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ ప్రిన్సిపల్ గారితో మాట్లాడుతుంటే, మీరు మీ హెచ్ఓడితో మాట్లాడుతుంటే, మీరు మీ బాస్తో మాట్లాడుతుంటే, మీరు మీ టీమ్ లీడ్తో మాట్లాడుతుంటే స్పీక్ అని యూజ్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ ఫార్మల్ సిచ్యువేషన్స్. మీరు మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంటే, మీరు మీ పేరెంట్స్ తోటి మాట్లాడుతుంటే, మీరు మీ సిబ్లింగ్స్ తోటి మాట్లాడుతుంటే, మీరు మీ 10th క్లాస్మేట్స్తో మాట్లాడుతుంటే ఖచ్చితంగా టాక్ అని యూజ్ చేయండి. అంటే స్పీక్ అంటే ఫార్మల్, టాక్ అంటే informal. So I spoke clearly, నేను చాలా క్లియర్గా మాట్లాడాను. We talked for hours, మేము గంటలు గంటలు మాట్లాడాను. ఓకే, మేము గంటలు గంటలు మాట్లాడాం. అలాగే ఎండ్కి ఫినిష్కి డిఫరెన్స్ ఏంటి? ఎండ్కి కానీ ఫినిష్ కానీ ఒకటే మీనింగ్, అది టు కంప్లీట్, పూర్తి చేయటం అని మీనింగ్. కాకపోతే ఈ ఒక పని ఎలా పూర్తవుతుంది అనే కాంటెక్స్ట్లో ఈ రెండు వేరీ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఎండ్ అంటే ఒక టైం పూర్తవ్వటం, ఏదైనా ఈవెంట్ కానీ ప్రోగ్రామ్ కానీ పూర్తవ్వటం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక సినిమాకి వెళ్ళారు. ఒక సినిమాకి వెళ్తే అది 2.5 గంటలు ఉంటుంది. సో 2.5 గంట ఫస్ట్ సెకండ్ నుంచి లాస్ట్ సెకండ్ వరకు అలా ఒక మూవీ కంప్లీట్ చేస్తే ఎండ్. మీరు ఒక బర్త్డే ఫంక్షన్కి వెళ్ళారు, ఒక బర్త్డే ఈవెంట్కి వెళ్ళారు, లేకపోతే ఒక మూవీ రిలీజ్ ఈవెంట్కి వెళ్ళారు. సో ఫస్ట్ నుంచి బిగినింగ్ నుంచి ఎండ్ వరకు, సో అలా ఒక ప్రోగ్రామ్ ఎండ్ అయినా దాన్ని చెప్పడానికి ఎండ్ అని యూజ్ చేస్తాం. అలా కాకుండా ఏదైనా టాస్క్ ఇచ్చి అది పూర్తి చేయమన్నప్పుడు ఫినిష్ అని యూజ్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, మీ బాస్ మీకు ఏదో వర్క్ ఇచ్చాడు అనుకోండి, ఈ మోడల్ కంప్లీట్ చేయని, దాన్ని పూర్తి చేస్తే నువ్వు ఫినిష్ అని మాట్లాడాలి. ఫర్ ఎగ్జాంపుల్, నేనే ఒక టాపిక్ ఇచ్చి టాపిక్ అంతా నేర్చుకోమన్నాను అనుకోండి, అప్పుడు మీరు ఏం చెప్పాలి? Sir I finished my topic అని మీరు చెప్పాలి. అంటే ఏదైనా ఒక ఈవెంట్ పూర్తయితే ఎండ్ అని చెప్పాలి, ఏదైనా ఒక టాస్క్ పూర్తయితే ఫినిష్ అని చెప్పాలి. That is the difference between end and finish. ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చారు కదా, the movie ended, నేను చెప్పినట్టుగా మూవీ అనేది ఒక program. So the movie ended, movie complete అయిపోయింది, పూర్తి అయిపోయింది. I finished my lunch, నా లంచ్ అయిపోయింది, తినేశాను. అలాగే ఆస్క్ అండ్ రిక్వెస్ట్, ఈ రెండు చూడటానికి ఒకే రకంగా ఉంటాయి. ఆస్క్ అండ్ రిక్వెస్ట్ ఈ రెండు కూడా అడగటం, టు సీక్ సంథింగ్ అనే, టు సీక్ సంథింగ్ అంటే ఒకదానికోసం వెయిట్ చేయటం.
లేకపోతే ఒక దానికోసం ఒకరిని అడగటం, అడగటం అనే మీనింగ్ వస్తుంది. సో ఇక్కడ ఆస్క్ అంటే ఫార్మల్, రిక్వెస్ట్ అంటే మోర్ ఫార్మల్, అంతే. మీరు ఆస్క్ అంటే అడగటం, ఫార్మల్గా అడుగుతున్నట్టు. అంటే ఏం అడుగుతారు? సహాయం అడగొచ్చు, ఇన్ఫర్మేషన్ అడగొచ్చు, అడ్వైజ్ అడగొచ్చు. సో ఇలాగా. So request more formal, ask formal, అంతే. ఆస్క్ your teacher, మీ ఉపాధ్యాయుడిని అడుగు. I request your presence, నేను నీ ప్రెజెన్స్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే నేను మీకు ఒక ఆహ్వానం ఇస్తున్నాను, మా పార్టీకో లేకపోతే ఒక సెలబ్రేషన్కో రమ్మని అని అర్థం. I request your presence. అలాగే హౌస్కి హోమ్కి ఈ రెండింటికి చాలామందికి డిఫరెన్స్ తెలియట్లేదు. హౌస్ అంటే ఏంటి, హోమ్ అంటే ఏంటి? ఇక్కడ చూడండి, I go to house, అది కరెక్టే. But I go to home అని ఎవరు చెప్పమగొద్దు, ఇక్కడ టు లేదు, I go home అంతే. ఎందుకు టు రాదో ఇప్పుడు చెప్తా వినండి. So place to live, home కానీ హౌస్ కానీ రెండు నివసించే ప్రదేశాలే. కానీ హౌస్ అంటే ఒక స్ట్రక్చర్, హౌస్ అంటే ఒక స్ట్రక్చర్, ఒక ఫిజికల్గా మనకు కనిపిస్తుంది. కానీ హోమ్ అనేది ఫిజికల్గా కనిపించదు, అది ఎమోషనల్గా కనిపిస్తుంది. మీకు అర్థమవుతుందా? ఫిజికల్గా కన్స్ట్రక్ట్ చేసింది హౌసు, ఎమోషనల్గా కన్స్ట్రక్ట్ చేసుకొని ఒక బాండింగ్, టుగెదర్ అనే బాండింగ్, ఎఫెక్షన్ అనే బాండింగ్, లవ్ అనే బాండింగ్తో ఏర్పడింది హోమ్. That is what. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు స్టూడెంట్గా ఉన్నప్పుడు ఒక రెంటెడ్ హౌస్లో బ్యాచిలర్స్ అందరూ ఉంటారు, దాన్ని హౌస్ అంటాం. మీరు సమ్మర్ హాలిడేస్కి ఇంటికి వెళ్తుంటారు, అప్పుడు మీరు వెళ్ళేది హోమ్కి. ఎందుకంటే అక్కడ మీ పేరెంట్స్ ఉంటారు, అక్కడ ప్రేమ ఉంటుంది, అక్కడ ఎఫెక్షన్ ఉంటుంది. కాబట్టి అది హౌస్ కాదు, అది హోమ్. మీరు ఇప్పుడు బ్యాచిలర్గా ఉన్నారు, మీరు ఒక రెంటెడ్ హౌస్లో ఉండి మీ ఆఫీస్కి వెళ్తున్నారు, అది హౌస్, కంపల్సరీగా హౌస్. ఎందుకంటే ఆ మీరున్న ప్లేస్లో పెద్దగా మీకు ప్రేమ కనిపించదు, పెద్దగా మీకు ఎఫెక్షన్ కనిపించదు. కానీ మీరు మ్యారేజ్ చేసుకొని మీకు పిల్లలు పుట్టినప్పుడు మీరు నివసిస్తున్న ప్లేస్ హోమ్ అవుతుంది. సో హౌస్కి హోమ్కి అంత డిఫరెన్స్ ఉంది. సో కాబట్టి my house is big, నా హౌస్ చాలా పెద్దది. My home is warm, my home is warm అంటే నా హోము వామ్ అని అంటే ఇక్కడ వేడిగా ఉండటం కాదు, నా హౌస్ ఎప్పుడు ఆహ్లాదంగా ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది అని అర్థం. అలాగే రాబ్ అండ్ స్టీల్, ఈ రెండింటికి ఒకటే మీనింగ్. ఏంటి? దొంగిలించటం, టు టేక్ ఇల్లీగల్లీ. ఒక వ్యక్తి నుంచి ఇంకొక వ్యక్తి ఇల్లీగల్గా ఏదైనా దొంగిలిస్తే దాన్ని రాబ్ అనొచ్చు, స్టీల్ అనొచ్చు. మరి స్టీల్ ఎప్పుడు యూజ్ చేయాలి, రాబ్ ఎప్పుడు యూజ్ చేయాలంటే ఇక్కడ చూడండి, From a person or place. Rob అంటే మీనింగ్ ఏంటి ఇక్కడ? ఒక వ్యక్తి దగ్గర నుంచి ఏదైనా లాక్కుంటే రాబ్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, డబ్బులు దొంగిలించిన, పర్సు దొంగిలించిన, వస్తువు దొంగిలించిన, ఫోన్ దొంగిలించిన, ల్యాప్టాప్ దొంగిలించిన, ఇలా ఒక వ్యక్తి నుండి తీసుకుంటే దాన్ని రాబ్ అంటాం. అలా కాకుండా స్టీల్ అంటే అర్థం ఏంటంటే జస్ట్ ఆ వ్యక్తితో ఫోకస్ లేకుండా ఏదైతే దొంగిలించావో దానికి ఫోకస్ అయినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ ఫోన్ కావచ్చు, పర్స్ కావచ్చు, మనీ కావచ్చు, వీటి మీద ఫోకస్ పెడితే దాన్ని స్టీల్ అంటాం. ఎవరి నుంచి అయితే దొంగిలిస్తున్నావో అతన్ని ఫోకస్ చేస్తే రాబ్. దేన్ని దొంగిలిస్తున్నావో వస్తువు, అది ఏదైనా కావచ్చు, మొబైల్ ఫోన్ కావచ్చు, మనీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, దాన్ని స్టీల్ అంటాం, అంటే దొంగిలించటం. For example, they robbed a bank, ఒక బ్యాంక్ని లూటీ చేశారు, దొంగిలించారు. He stole a wallet, అతను ఒక వాలెట్, ఒక పర్స్ని దొంగిలించాడు. అలాగే జాబ్, వర్క్. జాబ్ వేరు, వర్క్ వేరు. రెండింటికి మీనింగ్ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ అంటే ఉద్యోగం. జాబ్ అంటే స్పెసిఫిక్ పొజిషన్, వర్క్ అంటే సింపుల్గా ఒక activity. I got a new job, నాకు ఒక కొత్త ఉద్యోగం వచ్చింది. I work from home, నేను ఇంటి నుంచి పనిచేస్తాను. That is the difference. అలాగే బ్రింగ్కి టేక్కి డిఫరెన్స్ మీకు తెలుసా? మూమెంట్ ఆఫ్ థింగ్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్రింగ్ అంటే టువర్డ్స్ స్పీకర్, టేక్ అంటే అవే ఫ్రమ్ స్పీకర్. అంటే అర్థం ఏంటంటే బ్రింగ్ అంటే తీసుకురావటం. For example, bring me that file, take it to him అంటే అర్థం ఏంటంటే బ్రింగ్ అంటే తీసుకురావటం. Bring the water, water తీసుకురా. టేక్ the pen, pen తీసుకెళ్ళు. Take the water bottle, ఈ వాటర్ బాటిల్ ఇక్కడి నుంచి తీసుకెళ్ళు. బ్రింగ్ అంటే తీసుకురావటం, ఓకే. టేక్ అంటే ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళటం. That is the difference. అలాగే బైకి పర్చేజ్కి డిఫరెన్స్ ఏంటి? To get something by paying, డబ్బులు ఇచ్చి ఏదైనా ఒక వస్తువుని కొంటే మీరు బై అనొచ్చు, పర్చేజ్ అనొచ్చు. కానీ డిఫరెన్స్ ఏంటంటే బై అంటే ఇన్ఫార్మల్, పర్చేజ్ అంటే మోర్ ఫార్మల్, అంతే. I bought a phone informal అంటే నీ మిత్రుడికి చెప్పేవాలి. He purchased a house, అతను ఒక హౌస్ కొనుగోలు చేశాడు. అది ఫార్మల్ సిచ్యువేషన్లో నువ్వు మాట్లాడుతున్నావు. సో my dear learners, మీరు ఈ వీడియోకి నేను మినిమం అంటే మినిమం ఒక 1000 లైక్స్ ఇస్తున్నాను.
అంటే అదేదో టార్గెట్ కాదు. సో మీరు ఎక్కువ లైక్ చేసి మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే మన వీడియోస్ అందరికీ వెళ్తాయి. అందరికీ వెళ్ళినప్పుడు వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకునే ప్రయత్నం చేయగలుగుతారు. తద్వారా మనం అందరం ఆ ఇంగ్లీష్ కమ్యూనికేషన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ రెక్టిఫై చేసుకొని we can speak, we can stand, we can be independent and we can get what we have been dreaming about. ఇవన్నీ జరగాలంటే ఇంగ్వితా యూట్యూబ్ ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you all for watching.